మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
సీఎం జగన్మోహన్ రెడ్డిపై గులకరాయితో సతీష్ కుమార్ దాడి చేయలేదా? సతీష్ ను గన్తో బెదిరించి కేసులో ఇరికించారా? దాడి చేసినట్టు ఒప్పుకోకపోతే చంపేస్తామని టార్చర్ చేశారా? బెయిల్పై విడుదలైన సతీష్ ఆరోపణలు వెనుక నిజమెంత? సీఎం జగన్మోహన్ రెడ్డిపై గులకరాయితో దాడి కేసులో నిందితుడు సతీష్ కుమార్ బెయిల్పై విడుదలయ్యాడు. ఈ కేసులో సుమారు నలభై ఐదు రోజులుగా నెల్లూరు కేంద్ర కారాగారంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న సతీష్ కుమార్ ఆదివారం బయటకు వచ్చాడు. అక్కడి నుంచి సతీష్ ను అతడి తల్లిదండ్రులు వారి తరపున న్యాయవాది ఇంటికి తీసుకెళ్లారు. అయితే బెయిల్పై సతీష్ విడుదలై సందర్భంగా చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. సీఎం జగన్మోహన్ రెడ్డిపై తాను గులకరాయితో దాడి చేయలేదని, అనవసరంగా నన్ను ఈ కేసులో ఇరికించారని సతీష్ ఆరోపిస్తున్నాడు. దాడి చేసినట్టు ఒప్పుకోవాలని, తన తలపైన తుపాకీ పెట్టి చంపేస్తామని బెదిరించారని ఆవేదన వ్యక్తం చేశాడు. అసలు ఆ ఘటనా స్థలంలోనే తాను లేనని ఎంత చెప్పినా పట్టించుకోలేదని వాపోయాడు. నేరం చేసినట్లు అంగీకరించకపోతే అమ్మ నాన్నలను చంపేస్తామని హెచ్చరించారని కన్నీళ్లు పెట్టుకున్నాడు.
వెళ్ళిపోయాము మేము. ఆ స్కూల్ దగ్గర అయితే లేము,
ఉమ్.
స్కూల్ దగ్గర అయితే లేము మేము. మీరే గారు కొట్టింది అది ఇది అని బెదిరించి పోలీసు వాళ్ళు నైట్ పదకొండింటికి మా అమ్మ మా అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో భయపెట్టారు. మా ఫ్రెండ్స్ని నన్ను అందరినీ తీసుకెళ్ళి.
ఇప్పుడు నువ్వు రాయితో స- ఆయన్ని కొట్టావా?
మేమెందుకు కొడతాం సార్, మేమైతే కొట్టలే.
ఆ. ఉమ్. అన్-
మేము ఆ రోజు పనికి వెళ్ళి వచ్చాం, బయలుదేరి పనికి.
ఆ.
మేమైతే కొట్టలే.
అంటే మీ- నువ్వు రెండు అంతస్తుల మిద్దె మీద నుంచి కేడు బాల్తో కొట్టావు అది ఇది అని చెప్తున్నావు. నువ్వు అసలు ఆ సంఘటన జరిగినప్పుడు నువ్వు ఆ ఏరియాలో ఉన్నావా?
అసలు నేను ఆడ లేను కూడా లేను సార్. ముఖ్యంగా
ఆ. ఇప్పుడు ఏ ఏ పోలీసులు తీసుకెళ్ళి ఏం చెప్పారమ్మా? ఏమన్నారు నిన్ను?
నిన్నైతే అటు వంద అడుగుల రోడ్డు వైపు చీకటికొండ రోడ్లోకి తీసుకెళ్ళి కారులో సార్లు కూర్చోబెట్టి గన్లు అవి పెట్టించి బెదిరించిండ్రు.
ఉమ్.
నువ్వేం నేరం చేసినట్లు ఒప్పుకో, నీకేం కాదు, అన్ని మేం చూసుకుంటాం, రెండు రోజులు జైల్లో ఉంటావు, తర్వాత బయటికి వచ్చేస్తావు, నేరాన్ని నీపైన వేసుకుంటే రెండు లక్షల రూపాయలు ఇస్తామని పోలీసులు తీవ్రంగా ఒత్తిడి తీసుకొచ్చినట్టు విచారించారు. సీసీ కెమెరాలను చిక్కకుండా ఉండేందుకు మరగదొడ్డిలోకి తీసుకెళ్లి అక్కడ నన్ను తీవ్రంగా హింసించి బెదిరించేవారు అని మీడియా ముందు సతీష్ బోరుమన్నాడు. సతీష్ ను కేసులో ఇరికించాలని చూశారని అతడి తరపు న్యాయవాది సలీం తెలిపారు. అసత్య ఆరోపణలతో అమాయకుడిని ఇరికించారని కోర్టుకు తెలిపితే కోర్టు బెయిల్ మంజూరు చేసినట్టు వెల్లడించారు. ప్రస్తుతం సతీష్ మాటలు సంచలనంగా మారాయి. అయితే అతడి మాటలు నిజమెంత అన్నది తెలియాలి. మరి సతీష్ సీఎం జగన్ పై దాడి చేయకపోతే దాడి చేసిన నిందితుడు ఎవరు అనే ప్రశ్నలు ప్రస్తుతం తలెత్తుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.